మనతో పాటు మరి మాధురి గారు ఉన్నారు. మాధురి గారు తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ లేరు. అందులో అఘోరి ఆలియా శ్రీనివాస్, ఈ శ్రీనివాస్ కేసులో మాత్రము చాలా ముఖ్య పాత్ర పోషించి ఈ రోజు మరి స్టేషన్ మెట్లు ఎక్కించేలాగా చేసిన దాంట్లో ముఖ్య పాత్ర మాధురి గారిది ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. శివరుద్ర స్వామితో పాటు అలాగే ఆ అడ్వకేట్ గారు ఆజాద్ గారితో పాటు అలాగే రాధికతో పాటు మాధురి గారు, వీళ్ళు నలుగురు కలిసి గట్టిగా పోరాటం చేసి తెలంగాణ ప్రభుత్వాన్ని వాళ్ళు విజ్ఞప్తి చేయడం బట్టే ప్రభుత్వం కూడా చర్యలు చేపట్టి ఈ రోజు శ్రీనివాస్ ఆగడాలన్నింటికి కూడా అంతమొందించే రోజు వచ్చింది అని కూడా అనుకోవచ్చు. మరి దీని పట్ల మాధురి గారు ఏం చెప్తారో తన మాటల్లోనే తెలుసుకుందాము. మొత్తానికైతే సాధించారని అనుకోవచ్చు. మెయిన్ గా ట్రాన్స్జెండర్ పేరు చెప్పుకొని తను శ్రీనివాస్ మోసం చేశారు అని అంటున్నారు. దీనివల్ల మీకేమైనా మనోభావాలు దెబ్బతినడం కానీ నష్టం కానీ జరిగింది?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పోరాటం ఇంత సక్సెస్ ముందుకు రావడం కారణం మీడియా సపోర్ట్ ఉండడం వల్లనే. నిజంగా మీడియా మిత్రులకి అందరికి, మేల్ ఫీమేల్ ప్రతి ఒక్కరికి thank you so much. First of all ఆ పోలీసుల వాళ్ళకి, శివరుద్ర గారికి, ఆ ప్రజలు కామెంట్స్ పెట్టి ప్రజలకి ఒకప్పుడు ఏదైతే ప్రజలు కామెంట్స్ చెడుగా పెట్టారో అవి బా- బాగా ఎమోషనల్ అయిపోయినా. ఎప్పుడైతే మళ్ళీ నేను ఈ పోరాటంలో వచ్చి ఆ కామెంట్ చూసి మళ్ళీ ధైర్యం తెచ్చుకున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ నలుగురు మీడియా మిత్రులకి, శివరుద్ర గారికి, అలాగే పోలీసుల వారికి, ఇంకా ప్రజలకి thank you so much. So చాలా హ్యాపీగా ఉంది. మీకు తెలుసు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నుంచి నేనే పోరాడుతూనే ఉన్నా. నేను, సంధ్య, మాకు వేరే వాళ్ళు ఎవరు రాలేదు. అంటే మాకు సపోర్ట్ ఉంది కానీ ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ సపోర్ట్ ఈ ఈ ఈ యుద్ధంలో మాకు లేదు. కానీ మేము ఎన్ని అవమానాలు పడ్డా ఏదో ఒక రోజు ఆ పరమశివుడు మాతో ఉండాడా, మమ్మల్ని గెలిపిరా అనేది మేము అనుకున్నాము. ఈరోజు తప్పకుండా వాడిని అరెస్ట్ చేశారు.
ఇన్ని రోజులు శ్రీనివాస్ చెప్పాడు కదా, శివుడు నాతో ఉన్నాడు, నేను శివుడు బిడ్డనని.
లేదు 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 శివుడు మాతో ఉన్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అలియా శ్రీనివాస్కి తెలియదు ఆ విషయం. పాండ్స్ పౌడర్ రాసుకొని, బొట్లు పెట్టుకొని, లిప్స్టిక్ రాసుకొని, అంటే ఏదో కొత్త క్రియేట్ చేయాలనుకున్నాడు కానీ మనకి తెలియదు కదా. సో మాధురి ఉంటది, పోరాడుతుంది, ఏమని ఏం చేసినా ఏమైతుందిలే అని అనుకున్నాడు. కానీ సో శివరుద్ర గారు మేము గట్టిగానే పంతం పట్టుకొని ముందుకి తీసుకొని వచ్చామన్నమాట.
నన్ను ఎవ్వరు ఏం చెయ్యలేరు అన్నాడు.
సో ఎవడైనా కానీ ఏపీ తెలంగాణ ఇంకొక అఘోర రావాలంటే ఉచ్చపడాలి. నేను నిజంగా ఒకటే కోరుకుంటున్నా, ఇలాంటి చెత్త నా కొడుకుని, ఇలాంటి ముండా కొడుకుని ఎవరైనా కానీ ఇంకోసారి వస్తే లంజా కొడుకు చొప్పు తెగగట్ల కొట్టాలి. శ్రీనివాస్గా ఏమనుకుంటా, నేను ఏ రోజు చప్పట్లు కొట్టాలి, కానీ ఈ రోజు నీ వల్ల కొట్టాల్సి వస్తుంది. ఎందుకంటే వీడు ట్రాన్స్జెండర్ పరువు తీస్తున్నాడు మా.
ఎస్
ఆ ఎందుకంటే వాడు ట్రాన్స్జెండర్ కాదంటున్నారు, మళ్ళీ కింద పైన ట్రాన్స్జెండర్ సర్జరీ కదా. అంటే ఈ ముసుగులో చాలా మంది మమ్మల్ని ట్రోల్ చేస్తున్నారు.
ఎస్ అవును
ఇప్పుడు ఇప్పుడు మేము అన్ని రంగాల్లో వస్తున్నా, మేము అన్ని, నేను ఒక ఆర్టిస్ట్ ని, అన్ని రంగాల్లో వస్తున్నా, మేము ఇప్పుడు ఇప్పుడు ఎదుగుతున్నా. వీడొచ్చి మా పేరు చెడగొడుతున్నాడు కదమ్మా. సో మా పోరాటం అయితే ఇలానే కొనసాగుతూనే ఉంటుందమ్మా.
అవును కరెక్ట్. అంటే ఈ శ్రీనివాస్ వెనకాల ఇంకా చాలా మంది అమ్మాయిలు కూడా బాధితులు ఉన్నారు, తన బారిన పడిన వాళ్ళు అని అంటున్నారు. ఇప్పుడు రాధిక బయటకు వచ్చింది, వర్షిని తనతోనే ఉంది ఇంకా. కానీ ఇప్పుడు ఇంకా తన వెనకాల బాధితులు ఉన్నారు చాలా మంది అమ్మాయిలని. వా అమ్మాయిలను కూడా బయటికి తీసుకురావడానికి పోరాటం కొనసాగిస్తారా మీరు?
సో ఇప్పుడే కదా అరెస్ట్ చేశారు, చూసాం కదా. సో చాలా హ్యాపీగా ఫీల్ అయినాను.
చాలా హ్యాపీగా ఫీల్ అయినాము. సో ఇప్పుడే కదా కోర్టుకి వెళ్ళారు, సో వాడు ఇంకా ఏమేం చేస్తాడో, సో ఎంక్వైరీలో మళ్ళీ పోలీస్ వాళ్ళు ప్రెస్ మీట్ పెడతారు కదా, ఇప్పుడు బాధ్యత ఎలా ఎలా మోసం చేస్తారు, సో దాన్ని బట్టి మనం మళ్ళీ ఇంకోసారి మాట్లాడాల్సి వస్తుంది. యా,
పొద్దున కూడా నార్సింగ్ పిఎస్ దగ్గర తను రావడం జరిగింది. అక్కడ కూడా మీరు గమనించారో లేదో ఒక మాట అంటున్నాడు, నన్ను ఎవరు ఏం చేయలేరు, నాకు బయటికి రావడం క్షణాల మీద పని అంటున్నాడు.
బయటికి ఎవరైతే వస్తాడో బెయిల్ కోసము, బెయిల్ ఏడిపించుకోవడానికి వస్తాడో వాడిని ఫస్ట్ పట్టుకొని తనాలి. వాడిని పట్టుకుంటే ఎవరికోసం బెయిల్ బెయిల్ అప్లై చేస్తాడో వాడిని పట్టుకుంటే మాత్రము ఇంకా విషయాలు బయటకు వస్తాయి.
ఓకే, వర్షిని వర్షినికి ఏం చెప్పదలుచుకున్నారు?
అమ్మ వర్షిని, దయచేసి మీ తల్లిదండ్రుల దగ్గరికి వచ్చేసే అమ్మ ప్లీజ్. మీ తండ్రి చాలా బాధపడుతున్నారు, మేము కూడా పోరాడుతున్నాం అమ్మ. మాకి మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీకి ఏదైనా అన్యాయం జరిగితే మహిళలు రారు, ఎవరు రారు. ఆ మీకు ఏదైనా అన్యాయం జరిగితే మేము ఉంటున్నాం, మళ్ళీ మీరు ధైర్యంగా ఉండాలి కదమ్మా. మేమే మీకు అంత సపోర్ట్గా ఇచ్చినప్పుడు మీరు రావాలి కదమ్మా.
నిజం, ఈ విషయంలో మాత్రం మిమ్మల్ని అప్రిషియేట్ చేయొచ్చు. ఎందుకంటే ఒక మహిళలకు ఇలాంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటే మహిళలు బయటికి రాలేదు, మీలాంటి వాళ్ళు వచ్చారు పోరాడుతున్నారు.
మన దీపుని ముక్కలు ముక్కలుగా చేసి చంపేసినప్పుడు ఏ మహిళ రాలేదు.
ఎస్
సో మేము ఎందుకు వచ్చామంటే వాళ్ళు ఏదో రాలేదని మేము అలా అనుకోము, అందరం మనుషులు, మీరు ఎలా పుట్టారో నేను అలా పుట్టాను ఆ అనుకొని మేము పోరాడుతున్నాం.
ఎస్
ఈ మహిళనే కాదు, ఏ ట్రాన్స్జెండర్ అయినా ఏ మహిళకు అన్యాయం జరిగితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ముందుకుంటాం.
అవును. చివరిగా ఈ శ్రీనివాసుని ఇప్పుడైతే స్టేషన్ కి రప్పించారు, పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మీ పోరాటము ఖచ్చితంగా విజయాన్ని సాధించింది అనుకుందాము. ఇంకొకటి ఏంటంటే తీర్పు ఇంకా రాలేదు, కానీ మళ్ళీ ఈ శ్రీనివాసు ఇలాంటి అక్రమాలకు పాల్పడే టైం వస్తే గనక మీరు ఏం చెప్పదలుచుకున్నారు, తనకేం సూచిస్తున్నారు,
రాలేదు, తప్పకుండా శిక్ష పడుతుంది. దేవుడు ఇంకా ఇంతవరకు తీసుకొని వచ్చాను, ఇంకా ముందుకు ఇంకా తీసుకొని వెళ్తాడని అనుకుంటున్నాము.
ఏం వార్నింగ్ ఇవ్వబోతున్నారు?
వార్నింగ్ ఏం లేదు, తప్పు తప్పు చేసిన ప్రతి ఒక్క వ్యక్తి ఎవరైనా నేను నేనైనా కానీ తప్పకుండా మనకి శిక్ష పడుతుంది, శిక్ష పడాలి. ముక్కోటి దేవతలు నేను ఒకటే కోరుకుంటాను, మనకి శిక్ష పడాలి. ఇంకా ఆడపిల్ల బలి అవ్వకూడదు, సనాతన ధర్మం అని పేరు చెడగొట్టకూడదు వాడు.
చెడగొట్టకూడదు. ముఖ్యంగా మీ ఆత్మాభిమానాలను దెబ్బతీశాడు, అందుకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు మీ ట్రాన్స్జెండర్స్ సంఘం తరఫున మీరేం చెప్పదలుచుకున్నారు శ్రీనివాస్కి?
సో ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ శ్రీనివాస్ చాలా మంది సో రావడానికి భయపడుతున్నారు మాట్లాడడానికి.
శ్రీనివాస్కి
సో మీ తరపు నుంచి నేనున్నా, నేను పోరాడినా మీరు పోరాడినా ఇద్దరం ఒకటే కదా. ట్రాన్స్జెండర్ కమ్యూనిటీ ఎవరు పోరాడినా కానీ ఒక మా మంచి పేరే కదా. సో మీ తరపు నుంచి నేను పోరాడుతున్నా, మనకు న్యాయం జరగాలని, మన కమ్యూనిటీకి ఎలాంటి మచ్చ తీసుకురానని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నా.
చివరిగా ఒకటే మాధురి గారు, ఒకవేళ పోలీసులు గనక, ఎందుకంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టాడు కాబట్టి పోలీసులు గనక ఒకవేళ ఐదు నిమిషాలు మాట్లాడే అవకాశం ఇస్తే శ్రీనివాస్తో ఏం మాట్లాడదాం?
సో నేను చెప్పనండి, తప్పకుండా మాట్లాడింది తప్పకుండా రివీల్ చేస్తా. ఎందుకంటే చాలా మాట్లాడి మాట్లాడి కొంచెం బాయ్స్ అట్లానే కాదు కానీ, సో తప్పు తప్పు ఉంటే తప్పు జరుగుతుందని మాట్లాడాలి, తప్పు లేదంటే తప్పు లేదంటే మాట్లాడాలి, అంతే అండి. ఓకే, అంతే.
అంతే. Thank you, thank you so much.